అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఈవేళ నేను యుఎస్లో మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్లో బెండకాయలు ఫుల్ ఫ్రై చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో నేను ఇండియాలో మా చెల్లెళ్ళు వాళ్ళ ఇంట్లో ఫుల్ బెండకాయలు ఫ్రై అని చెప్పి ఒకటి చేశాను, అది పెట్టానండి. అదేమో స్టవ్ మీద అనమాట, ఇదేమో ఎయిర్ ఫ్రైయర్లో. ఎయిర్ ఫ్రైయర్లు ఇక్కడ చాలా ఉంటాయి కదండి, ఇక్కడ బాగా అందరూ యూజ్ చేస్తారు కదా యుఎస్లో, వాళ్ళకి బాగుంటుందని చెప్పి వాళ్ళకి దాంట్లో చేసి చూపించాను అనమాట. అదే మీకు వీడియో పెడుతున్నాను. ఇదిగోండి, బెండకాయలు చక్కగా ఎలా పెట్టాను చూసారా, మసాలా నింపి చక్కగా పెట్టేసి ఇప్పుడు తీస్తున్నాను. తీసి టేస్ట్ కూడా చూసి చెప్తా మీకు. ఓకేనండి, అయిపోయింది. జస్ట్ ఒక 20 నిమిషాలండి. 20 నిమిషాల్లో బెండకాయ ఫ్రై అయిపోద్ది. ఆయిల్ కూడా బయట పట్టేదానికంటే ఇంకా తక్కువే పట్టుద్దండి. ఓకేనండి, ఇది ఎలా చేయాలనేది మీకు అంతా వివరంగా ఈ వీడియోలో పెట్టే చూడండి. సాంబార్ కానీ రసం కానీ పల్చటి పప్పు చేసుకుని మనం ఇలా వేపుకుని తింటే సూపర్ ఉంటుందండి. అబ్బాయి ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయి అన్నమాట. ఓకేనండి, ఇది నేను తిని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, తింటే మనకి అనిపిస్తుంది అనమాట, ఆహా ఎంత బాగుందని. అది చూస్తే మనకి చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట. నేనైతే అంతేనండి, వీడియోలు చూస్తాను, ఏదన్నా కూర నచ్చిందంటే తెల్లారి వండుతాను, <laughs> తింటాం. ఓకేనండి, ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు తగ్గింది లైట్గా, ఎందుకంటే ఉప్పు ఫస్టే ఎక్కువ వేసామనుకోండి మళ్ళీ కష్టంగా తీయలేం కదా, అందుకని వేస్తుంది. చూడండి, స్పైస్ షేకర్స్ టప్పర్వేరి. నేను ఇండియాలో బిజినెస్ టప్పర్వేర్ బిజినెస్ చేసినప్పుడు అండి మా పిల్లలందరికీ ఇచ్చాను, చక్కగా వాడుకుంటున్నారు. ఇటు నుంచేమో చల్లుకోవచ్చు, అటు నుంచి స్పూన్తో కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయండి. టేబుల్ మీద పెట్టుకున్న కిచెన్లో కానీ అన్నిట్లో మన ఉప్పులో స్పూన్లు చేతులు పెట్టే పని లేదనమాట. ఓకేనండి, ఇగో ఈ ఉన్నాయి కదండి మన దాంట్లోంచి మైక్రోవేవ్లోంచి తీసేవి, ఇవి కూడా ఈ గ్లౌజెస్ కూడా నేను నా టప్పర్వేర్లో నేను చేసినప్పుడు నేను ఎర్న్ చేసినాయి అనమాట. ఆయిల్ క్యాన్స్, పిండి డబ్బాలు, అసలు ఒక్కటేంట్లేండి అన్నీ నేను చేశాను. చాలా దగ్గర దగ్గర ఒక 7-8 సంవత్సరాలు చేశాను. మేనేజర్ని కూడా అయ్యాను నేను. బెంగళూరులో 2-3 సార్లు నాకు అవార్డ్స్ కూడా వచ్చినాయి. ఆశా గుప్తా తోటి, మరి ఇంకొక ఆమె నిహారిక డిస్ట్రిబ్యూటర్, అమీర్పేటలో డిస్ట్రిబ్యూటర్, ఆమెతో కూడా నేను గిఫ్ట్లు తీసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఈ బెండకాయల కూర ఎలా చేయాలో ఏంటంతా మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఈ చూడండి అయితే అయిపోయింది, ఒక బౌల్లో తీసి పెట్టేసేసి ఇవాళ నైట్ సాంబార్ అనమాట. సాంబారు, రైసు, బెండకాయ. నేనైతే చూడండి 2 కాయలు ఇట్లా ఉట్టిగా తిన్నాను, చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అయితే చూడండి, ఇదిగోండి బెండకాయలు కడిగి శుభ్రంగా తుడిచి అటు చివర ఇటు చివర తొడియాలు తీసుకుని ఈ మసాలా కలిపే ముందే మీకు చూపిద్దామనుకున్నా మసాలా కలిపిన తర్వాత మళ్ళీ నాకు ఐడియా వచ్చిందన్నమాట వీడియో తీద్దామని. ఓకేనండి, ఇందులో ఏమేమి వేసాను తెలుసా అండి? ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఎల్లుల్లిపాయలు 4 పచ్చి ఎల్లుల్లిపాయలు దంచి అవన్నీ వేసండి. దాంట్లో నూనె పోసి కలపాలి. కొత్తిమీర కూడా వేయొచ్చు, నేను కొత్తిమీర అయితే లేదు నిండుకుందని వేయలేదు. ఇట్లా మసాలా కలిపి పెట్టుకుని బెండకాయని ఎలా నింపుతున్నానో చూడండి. మొత్తం అడుగు వరకు కట్ అవ్వకూడదండి, పైనే కట్ అవ్వాలి. చూడండి, ఇలా అడుగున జాయింట్ ఉండాలన్నమాట. అందులో ఈ మసాలాని చక్క నూనె వేయాలండి. మసాలాలో నూనె వేయకపోతే లోపల పచ్చివాసన వస్తుంది, ఇంకోటి ఉడకదు. నూనె వేసి ఎల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అన్నీ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మేమేమో కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే సాంబార్లో ఆల్రెడీ మనకు ఉప్పు కారాలు ఉంటాయి. ఇందులో కొంచెం తక్కువ వేసాను. చక్క రసంలో కానీ సాంబార్లో కానీ ఇవి నంచుకుని తింటుంటే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా పల్చగానే అండి, ఎక్కువ పట్టదు, ఎందుకంటే బెండకాయ ఉండేది చాలా సన్నగా ఉంటుంది కదా. పట్టేసి అన్నీ ఇలా నింపేసేయాలన్నమాట. అందుకే మీకు నింపి చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నీ నింపుకుని సైడ్కి పెట్టుకుని అప్పుడు మనం ఎయిర్ ఫ్రైయర్ని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఎయిర్ ఫ్రైయర్ ఫ్రీ హీట్ అంటే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీకు అన్నీ నింపేసాను. నింపిన తర్వాత అడుగున బటర్ పేపర్ వేసి కొంచెం లైట్గా ఆయిల్ బ్రష్తో రాసి దాని మీద కరివేపాకు అట్లా ముక్కలు చేసి వేయాలి. 2, 4, 5 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక వేసిన తర్వాత మళ్ళీ బ్రష్ తోటి ఈ బెండకాయలకి చక్కగా బ్రష్తో ఆయిల్ మంచిగా రాయాలి. కొంచెం స్పూన్తో వేసాను, బ్రష్ తోటి అయితే బాగా అంటుద్ది కదండి, అది ఇట్లా బ్రష్తో మంచిగా రాసేయాలి. రాసేసి ఒక్కసారి తిరగేస్తే చాలండి, పొద్దా తిప్పే పని కూడా ఉండదు. ఇప్పుడు మనం పెట్టిన తర్వాత అడుగునే పైన ఎయిర్ ఫ్రై ఏంటంటే ఆల్ ఓవర్గా ఏగుతాయి అనమాట. అటు అడుగున ఏగుతాయి, ఇటు పైన కాలుతాయి అనమాట. చాలా బాగుందండి ఎయిర్ ఫ్రైయర్. మొన్న మా అమ్మాయి పూలు మకానా పెట్టింది, మళ్ళీ కాకరకాయలు పెట్టుకుంటారంట. ఏమైనా ఏ పుళ్ళు ఇట్లా పెట్టేసుకోవచ్చండి, మనం కళాయిల్లో ఏపే పని లేదనమాట. ఆయిల్ తక్కువ, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా ఏగిని ఇదిగోండి ఫ్రీ హీట్ చేస్తున్నాం చూడండి. 375 ఫ్రీ హీట్ పెట్టుకొని 25 మినిట్స్ పెట్టిందండి పాప, కానీ 25 మినిట్స్ పడలేదు, అవసరం పడలేదు, 20 మినిట్స్కే ఏగిపోయింది. ఇది చూడండి, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ ఫ్రీ హీట్ అయిపోయింది. రెడీ టు ఫుడ్ అని చెప్తుంది చూసారా, యాడ్ టు ఫుడ్ అంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఇందులో పెట్టేయచ్చు అనమాట. దీంట్లో మధ్యలో కొంచెం మరీ పైకి పెట్టామనుకోండి ఆవిరి వస్తుంది, మధ్యలో పెట్టాలంటే ఇట్లా పెడితే ఆవిరి రాదు. అసలు చక్కగా ఏగినాయండి, భలే టేస్ట్ ఉన్నాయి అన్నమాట. ఇలాగూ చేసుకోవచ్చు. ఇంకా మీరు కళాయిలో కూడా నూనె వేసండి, ఆ నూనెలో ఇలాగే నింపేసి చక్కగా ఒక సింగిల్ వరుస పెట్టుకోవాలి. ప్యాన్లో సింగిల్ వరుస పెట్టుకుని పట్టకార ఉంటుంది కదండి, పట్టుకుని చిమటా, దాంతో తిప్పుతూ ఉండాలి అంతే. అలాగూ చేసుకోవచ్చు, పెనంలో చేసుకో. అందరికీ ఎయిర్ ఫ్రైయర్స్ లేకపోతే ఇలా కళాయిలో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి ఎంత బాగా ఏగినాయో. మళ్ళీ దీన్ని ఒకసారి తీసేస్తున్నాను చూడండి, తీసేసాను. ఇందా నేను తిని చూపించాను కదండి, చాలా బాగుంది. ఇప్పుడు మేము రైస్లో కూడా కొంచెం అన్నం పెట్టుకొని అన్నంలో ఈ బెండకాయలు చూడండి ఎంత జ్యూసీగా ఎలా ఎంత బాగున్నాయి చూడండి, అసలు భలే ఉంటాయి అన్నమాట. రైసు, కొంచెం బెండకాయ ముక్కలు, కొద్దిగా మామిడికాయ పచ్చడి అండ్ సాంబారు, అప్పడాలు, వడియాలు. శనివారం అండి ఆ రోజు, ఇంక అందుకని నైట్ ఇవి చేసుకున్నాం అనమాట. కొంతమంది నైట్ తినరు, మేము తింటామండి అన్నం. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. నమస్తే అండి అందరికీ.